ఈ వీడియోలో మనం అసలు SAP 2024 as a company ఎలా పర్ఫామ్ చేసింది అది చూసి, 2025లో ఎటువంటి టెక్నాలజీస్ బాగా గ్రోత్ ఉండబోతున్నాయి అని కొన్ని మనం చెక్ చేసిన తర్వాత, ఫైనల్గా మీకు ప్రతి SAP రోల్లో ఎటువంటి టెక్నాలజీస్ మీరు నేర్చుకోవాలి, ఎటువంటి టెక్నాలజీస్ మార్కెట్లో హాట్ ఉన్నాయి, ఎటువంటి టెక్నాలజీస్ కస్టమర్ ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు, ఆ 3 పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఇంక లేట్ చేయకుండా let's get into the video. మీరు ఇక్కడ చూసినట్టయితే 2024లో SAP as a company చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఇది SAP యొక్క స్టాక్ ప్రైస్ అనమాట. ఇది జర్మన్ మార్కెట్లో మీరు చూసినట్టయితే జాన్లో 150 యూరోలకి తక్కువగా స్టార్ట్ చేసింది. డిసెంబర్ వచ్చేసరికి 69% ఇంక్రీజ్తో €236 మార్కెట్ ప్రైస్ దగ్గర ఎండ్ అయింది. అంటే మీరు చూసినట్టయితే ఈ స్టాక్ ప్రైస్ బాగా ఇంప్రూవ్ అయింది, సో ఇంక్రీజ్ అయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే SAP అనేది యాజ్ ఎ కంపెనీ హెల్తీగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది అనేది ఈ షేర్ ప్రైస్ నిదర్శనం. ఎందుకంటే SAP అనేది ప్రాఫిట్ చేస్తుంది కాబట్టి, కస్టమర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి స్టాక్ హోల్డర్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ స్టాక్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది. సో మనం ఏదైనా టెక్నాలజీస్లోకి వెళ్ళే ముందు ఆ టెక్నాలజీ మనకి ఎంత లాంగిటివిటీ ఉంటుంది, మన కెరియర్కి ఎంత సపోర్ట్ చేస్తుంది కూడా చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అందుకే 2024లో SAP బాగా పర్ఫామ్ చేసింది. సో ఇదే దూకుడిని 2025లో కూడా పర్ఫామ్ చేస్తే SAP consultants అందరూ హ్యాపీగా వాళ్ళ కెరియర్ని ప్రోగ్రెస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైనా మనం 2025లో SAPలో ఎటువంటి టెక్నాలజీస్ రాబోతున్నాయి, ఎటువంటి టెక్నాలజీస్ హాట్గా ఉండబోతుందో తెలుసుకుందాం, సరేనా? సో 2024లో SAPలోకి బాగా లాభం వచ్చిన బిజినెస్ ఏంటంటే క్లౌడ్ బిజినెస్. SAP సాఫ్ట్వేర్ని SAP వాడు తీసుకెళ్ళి SAP క్లౌడ్లోని, లేకపోతే డిఫరెంట్ హైపర్ స్కేలర్స్ అజూర్ అని, లేకపోతే AWS Amazon అని, GCP Google అని, ఇటువంటి క్లౌడ్లో కూడా డిప్లాయబుల్ ఆప్షన్స్ ఇచ్చాడు. దానివల్ల కస్టమర్స్ ఏం చేశారంటే SAPని బాగా అడాప్ట్ చేసుకున్నారు. వాళ్ళ మైగ్రేషన్ ప్రాజెక్ట్స్ కానీ, లేకపోతే కొత్తగా SAPకి మూవ్ అయిన కస్టమర్స్ అందరూ ఈ క్లౌడ్ టెక్నాలజీస్ని బాగా యూస్ చేసుకున్నారు. సో అందుకే మీరు డెవలపర్ అయినా, టెస్టర్ అయినా, ఫంక్షనల్ కన్సల్టెంట్ అయినా మీరు క్లౌడ్ స్కిల్స్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఈ మెయిన్ SAP cloud technologies ఏంటంటే రైజ్ విత్ SAP అని, లేకపోతే గ్రో విత్ SAP అని. సో ఈ టెక్నాలజీస్ రెండు మనకు 2025లో బాగా గ్రోత్ ఉండిపోతున్నాయి. సో దానికోసం మీరు అప్స్కిల్ చేసుకోవాలి. So main importantly rise with SAP and grow with SAP, ఓకేనా? సో అలానే SAP రీసెంట్గా BTP business technology platform introduce చేసింది. ఈ టెక్నాలజీ వల్ల కొత్త కొత్త జాబ్స్, కొత్త కొత్త రోల్స్ మార్కెట్లో రావచ్చు. సో ఇప్పుడు మీరు జావా డెవలపర్ అయితే, నోడ్ JS developer అయితే, లేకపోతే పైథాన్ డెవలపర్ అయితే, ఈ డిఫరెంట్ టెక్నాలజీస్ వాళ్ళు SAPలోకి మూవ్ అవడానికి SAP BTP technology అనేది చాలా మంచి టెక్నాలజీ అనమాట. సో 2025లో SAP BTP technology అనేది బాగా అడాప్షన్ ఉండిపోతుంది. కస్టమర్స్ బాగా యూస్ చేసినదైతే మనకి SAP BTPలో చాలా రోల్స్ రాబోతున్నాయి. 2025లో sustainability and ESG integration, environment, health and safety ఈ ఏరియాస్లో SAPలో ఎక్కువ రోల్స్ రాబోతున్నాయి. ఎందుకు అంటే sustainability reporting and carbon accounting ఇవి యొక్క కోర్ స్కిల్ సెట్ అనమాట. ఈ స్కిల్స్లో SAPలో కొత్త రోల్స్ రాబోతున్నాయి. మీరు ఆల్రెడీ ఆ రిలేటెడ్ జాబ్లో వర్క్ చేస్తున్నట్టయితే ఈ ఏరియాలో మీరు అప్స్కిల్ చేసుకోవాలి. సో మనం చూసాం, 2024లో everything is artificial intelligence, OpenAI ChatGPT, Gemini ChatGPT, Microsoft AI Copilot. ఈ టెక్నాలజీస్ వల్ల AI and machine learning technologies చాలా బూమింగ్లో ఉన్నాయి. అలానే SAP వాడు కూడా SAPలో ఏఐని బాగా ఇంటిగ్రేట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఏఐ కోర్ అని, ఏఐ బిజినెస్, ఏఐ సర్వీసెస్ అని, సో ఈ కొత్త కొత్త టెక్నాలజీస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో మీరు ఆల్రెడీ మిషన్ లెర్నింగ్ లేకపోతే ఏఐ డొమైన్లో వర్క్ చేసినట్టయితే ఈ SAP ఏఐలో మూవ్ అవడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలానే మనకి 2025లో industry specific solutions and localizations. For example, మనకి ఈ రిటైల్ ఇండస్ట్రీ ఒకటి, లేకపోతే oil and gas industry ఒకటి, లేకపోతే for example specific taxation regulation compliance ఒకటి. ఈ ఇండస్ట్రీ స్పెసిఫిక్ సొల్యూషన్లో కూడా బాగా గ్రోత్ ఉండిపోతుంది. సో మీరు ఆల్రెడీ ఆ ఫీల్డ్స్లో ఉంటే మీరు అప్స్కిల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలానే SAP cloud సొల్యూషన్స్లో మెయిన్ మనకి ఈ customer experience, CX solutions, for example customer cloud అని, సేల్స్ క్లౌడ్ అని, మార్కెటింగ్ క్లౌడ్ అని. సో ఈ త్రీ క్లౌడ్ సొల్యూషన్స్ మార్కెట్లో ఆల్రెడీ మంచి పేరు ఉంది. 2025లో కూడా దీనికి అడాప్షన్ ఎక్కువగా ఉండిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి సేల్స్ ఫోర్స్ నుంచి ఈ సేల్స్ క్లౌడ్, మార్కెటింగ్ క్లౌడ్ నుంచి మంచి కాంపిటీషన్ ఉంది. సో SAP వాళ్ళు కూడా ఈక్వల్గా మంచి సొల్యూషన్ లాంచ్ చేశారు. సో మీరు ఈ ఏరియాలో ఉంటే మీరు సేల్స్ క్లౌడ్ కానీ, లేకపోతే కామర్స్ క్లౌడ్ కానీ, లేకపోతే మార్కెటింగ్ క్లౌడ్ కానీ నేర్చుకొని మీరు అప్స్కిల్ చేసుకోవచ్చు. మీకు ముందు చెప్పినట్టు 2024లో everything is cloud. SAP మొత్తం క్లౌడ్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తుంది. It's SAP own cloud కానీ, లేకపోతే third party hyperscaler AWS, Azure or GCP. So దీనివల్ల ఏమైందంటే డెవాప్స్కి చాలా మంచి వాల్యూ ఉంది ఇప్పుడు SAPలో. సో SAP అనేది కొంచెం రిజిడ్ టెక్నాలజీగా ఉండేది, బట్ రీసెంట్ ఎన్హాన్స్మెంట్స్ వల్ల it has become more cloud technology. So మీరు సిఐసిడి లేని డెవ్సెకాప్స్లో ఏరియాలో పనిచేస్తే మీరు చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఇప్పుడు SAP cloud ALM అని, లేకపోతే SAP solution manager అని, వీటికి ఏం చేశారంటే సిఐసిడి ఎనేబుల్మెంట్ చేశారన్నమాట. దీనివల్ల డెవ్సెకాప్స్, డెవలప్మెంట్ సెక్యూరిటీ ఆపరేషన్స్ ఏరియాలో పనిచేసిన వాళ్ళకి ఈ ఫీల్డ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. సో SAP అనేది పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ వాడతాయి. దానివల్ల ఏంటంటే మనకి security, data protection, regulatory compliance అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు GRC consultant అయితే ఈ cyber security, compliance, data protection, regulatory compliance అనేవి మంచి ఇంపార్టెంట్ రోల్స్ అవబోతున్నాయి. సో మీరు ఆ ఏరియాలో అప్స్కిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ యూరోపియన్ కస్టమర్స్కి GDPR అని are CCPA అని డిఫరెంట్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఈ కంప్లయన్స్ స్పెసిఫిక్ లెర్నింగ్ మీరు చేసినట్టయితే 2025లో మీకు మంచి గ్రోత్ ఉంటుంది. సో అలానే లో code and no code. So low code and no code అంటే ఏంటంటే మీరు జీరో లైన్స్ ఆఫ్ కోడ్ రాయకుండా మీరు SAPని యూస్ చేసుకొని మీకు కావాల్సిన ఫంక్షనాలిటీస్ బిల్డ్ చేయడానికి ఈ లో కోడ్, నో కోడ్ టెక్నాలజీస్ వాడతారన్నమాట.
సో SAPలో కూడా BTPలో కాంపోనెంట్ SAP build apps అనే ఒక కాంపోనెంట్ ఉంది. ఈ కాంపోనెంట్ యూస్ చేసుకొని మీరు జీరో కోడ్తో జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్తో ఒక SAP application develop చేయొచ్చు. సో మీకు నిజంగా ఫంక్షనల్ కన్సల్టెంట్ లేదా మీరు బిజినెస్ అనలిస్ట్, మీకు జీరో కోడింగ్, సో మీకు మీరు సినారియో ఇదైతే మీరు ఈ లో కోడ్ నో కోడ్ ప్లాట్ఫామ్స్ నేర్చుకుని 2025లో మీకు మంచి కెరియర్ గ్రోత్ ఉంటుంది. సో ఫైనల్గా 2025లో మనకి main focus will be on automation and hyper automation. So SAP BTPలో robotic process automation అనే కాంపోనెంట్ ఉంది. ఆ RPA tool వాడి మీరు ఆటోమేటిక్గా ఆటోమేషన్ కానీ హైపర్ ఆటోమేషన్ డెవలప్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకున్న ఎగ్జిస్టింగ్ SAP అప్లికేషన్ని రికార్డ్ చేసి దాన్ని ఆటోమేట్ చేయొచ్చు రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ వాడి. ఈ టెక్నాలజీ వాడి మీరు ఎనీ SAP functional మాడ్యూల్ని ఆటోమేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్స్ కానీ, HR కానీ, సప్లై చైన్ కానీ. సో మీరు ఆల్రెడీ రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్లో వర్క్ చేసినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ UI path అని, సో డిఫరెంట్ టెక్నాలజీలో వర్క్ చేసినట్టయితే, సో మీరు ఈ ఇంటెలిజెంట్ RPA tool వాడి మీరు SAPలో మైగ్రేట్ అవ్వచ్చు. సో 2025లో సో ఈ టెక్నాలజీస్ మనకి కీస్గా ఉండిపోతున్నాయి. సో మెయిన్ వచ్చేసి క్లౌడ్ ఒకటి, BTP ఒకటి, తర్వాత డెవ్సెకాప్స్ ఒకటి, సైబర్ సెక్యూరిటీ ఒకటి, తర్వాత ఆటోమేషన్ ఒకటి, తర్వాత సస్టైనబిలిటీ ఒకటి, తర్వాత సెక్యూరిటీ ఒకటి. సో ఈ ఏరియాస్లో మీరు ఫోకస్ చేసినట్టయితే 2025లో మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది.
And if you like the video, always consider giving a like, share the video and subscribe to my channel. And thank you for watching.